ఇత్తనం తాళైతే లేదు.
ఒక్క నిమిషం.
అయితే కింద స్టెప్పు పడుతుంది, మళ్ళా రెండో స్టెప్పు పైన వస్తుంది.
Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈరోజు డేట్ వచ్చేసి మార్చి ఆరో తారీఖు. మనకు వరంగల్ మార్కెట్ జెండా పాట వచ్చేసి పద్నాలుగు వేల నూట యాభై రూపాయలతో పడింది. సో ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా రైతు వేసుకున్నటువంటి మిరప తోటకు అయితే రావడం జరిగింది. సో మనతో పాటు రైతు అయితే ఇక్కడ పక్కన రైతు చూడడానికి అయితే రావడం జరిగింది. సో రైతు మాటల్లో సో ఈ తోట ఏ విధంగా ఉంది, ఏ విధంగా కాసింది, సో ఇక్కడ రైతు వేసుకున్నటువంటి వెరైటీ ఏంటిది, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, సో ఏ విధంగా కాసింది అనేది మనం రైతును అడిగి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
రామారావు నా పేరు.
రామారావు గారు. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మేము పోసారం అండి.
పోచారం. మీరు మిరప సాగు చేస్తున్నారన్న?
చేస్తాం, దగ్గర దగ్గర పదిహేను ఎకరాలు చేస్తాం.
ఎన్ని ఎకరాలు చేస్తారన్న మీరు? పదిహేను ఎకరాల రైతు, చాలా పెద్ద రైతు అనమాట. సో రైతుకు చాలా అనుభవం అనుభవం కలిగిన రైతు అనమాట. సో ఎన్ని సంవత్సరాల నుంచి రైతు ఈ మిరప సాగు చేస్తారు?
ముప్పై ఐదు సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల నుంచి మీరు మిరప సాగు చేస్తున్నారు. సో మీరు ఈ తోట చూడడానికి వచ్చారు కదన్నా, సో ఎలా ఉంది ఈ తోట?
సో తోట అయితే ఈ ఇత్తనం తాలు లేదు, కింది నుంచి చూసినా కానీ ఒక్క తాలు కూడా కనపడుతుంది, తాలు కూడా కనపడుతుంది.
తాలు లేదు, కింద నుంచి ఒక్క తాలు అనేది లేదు, తాలు శాతం అనేది జీరో,
అయితే కింద స్టెప్ కాసింది, మళ్ళీ పైన ఒక స్టెప్ కాసింది.
పైన స్టెప్ కాసింది.
ఈ ఇత్తనం అయితే పెట్టుకోవచ్చు, నెంబర్ వన్గా ఉంది, దీనికైతే తిరుగులేదు.
పెట్టుకోవచ్చు. ఓకే, మీరు
అయితే దీనికి మందు కొట్టడం కూడా వారానికి పోతాం, మేము మందు కొట్టినాం, నాలుగు రోజులకి ఐదు రోజులు కొట్టలేదు.
ఓకే మీరు అన్న మీరు వేసుకున్నారు ఇది ఎకరం వేసారా మీరు?
వేసి నేను ఒక ఎకరం వేసిన, ఒక్కటే ఎకరం, ఒకటే ఎకరం ఇదే seed.
పదిహేను ఎకరాల్లో మీరు ఎకరం వచ్చేసి ఏ ఏ ఏ సీడ్ అది? Safal Bhishma thirty six. So మీరు ఎకరం వేసుకున్నారు కదా, సో మీ తోట మీరు వేరే వెరైటీకి వెరైటీకి తేడా ఏంటిది?
అయితే నేను వేసిన కదా ఆ ఎనిమిది ప్యాకెట్ తీసుకొచ్చి వేసిన అసలు.
ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు?
అయితే ఈ ఇత్తనం చూద్దామని నాగా అన్న నువ్వు వేసినావు అంటాను, ఈ ఇత్తనం చూద్దాం రా అని నన్ను తీసుకొచ్చిండు.
ఓకే
సేమ్ సేమ్ ఇత్తనం మట్టుకి ఇంత తాళ్ళు లేదు, పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది ఎకరానికి ఒక్కంటికైనా కనీసానికి పాతిక నుంచి ముప్పై వరకు కావచ్చు, ఇది కావచ్చు.
ఇప్పుడు మీతో ముప్పై వరకు కావచ్చు. ఓకే, మనకు దగ్గర కాపు దగ్గర ఉందా దూరం ఉందండి?
కాపు చిక్కటి కాపీ, చిక్కటి కాపు, సైజు బాగుంది, కలర్ బాగుంది, నీకు తాళ్ళు లేదు.
చిక్కటి కాపు, కాయ సైజు బాగుందా, కలర్ బాగుందా?
మెయిన్ మెయిన్ అంటే గులాబ్ కలర్ ఉంది, మళ్ళీ కలర్ కూడా
మనకు తాళ్ళు లేదు, మెయిన్గా మెయిన్గా చెప్పుకోవాల్సింది తాళ్ళు లేదు. సో మనకు చెట్టు మీద డ్రై అయింది, మ్యాక్సిమం డ్రై అయింది, కానీ కలర్ షేడ్ అనేది కాలేదు కాలేదు.
నీకు అదే కాలేదు, కలర్ కూడా బాగుంది.
బాగుంది బాగుంది.
నేను కూడా ఒక ఎకరం వేసిన, ఎకరం వేసిన ఎకరం కూడా ఇప్పుడు నలభై క్వింటాలు పండు అయింది.
మీరు ఎకరం వేశారు, ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చండి?
ఆరిపోయిన కాయ నలభై అయింది, ఆరిపోయిన కాయ నలభై అయింది పండు, సగం ఆరిపోయింది అది కూడా.
ఆరిపోయిన కాయ. ఓకే, నలభై అయింది పండు. ఓకే,
అయితే దాంట్లో ఇరవై ఐదు క్వింటాలు అయితే అయింది, ఇరవై ఐదు అయింది, మళ్ళీ ఇంకో ఐదు అయింది.
ఇరవై క్వింటాలు, ఇరవై ఐదు క్వింటాలు అవుతుంది, ఇరవై ఐదు అవుతుంది, ఇంకో ఐదు అంటే ముప్పై క్వింటాలు కావచ్చు.
సరే ఆవరేజ్గా ఇరవై ఐదు ముప్పై ముప్పై అయితే ముప్పై అయితే అయింది,
ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై. సో ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఐదు అంటున్నారు, ఇంకో ఐదు క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
ఐదు అయితే
సో ముప్పై క్వింటాలు మ్యాక్సిమం కావచ్చు అని చెప్తున్నారు.
కావచ్చు.
సో దీనికి దీంట్లో మీరు గమనించి అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మనకు నల్లి తట్టుకుంటుందా, వైరస్ నల్లిని తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుంది.
నల్లి తట్టుకుంటుంది, తట్టుకుంటుంది
వైరస్ బొబ్బర వైరస్ వచ్చిందండి మెయిన్గా?
లేదు అసలు ఆ బొబ్బరే లేదు.
లేదు, బొబ్బరి లేదు.
ఇక్కడ ఆడ చూసినా ఏడ కూడా లేదు,
సో ఇప్పుడు ఇక్కడ ఈ రైతు కూడా దాదాపు ఒక వన్ మంత్ అవుతుందట ఇది స్ప్రే చేయి ఆపేయడం, కానీ తోట మాడిపోయినట్టు కనిపిస్తుందా మీకు?
లేదు, పచ్చగుంది, తట్టుకు లేదు.
పచ్చగా ఉంది. సో తట్టుకుంటుంది, రెసిస్టెన్సీ పవర్ అనేది ఉందన్నమాట.
భూమి చూడు పగిలినా కానీ తట్టుకునేంత శక్తి ఉంది దానికి.
పగిలి, అవును, భూమి మొత్తం పగిలిపోయింది చెక్కలు.
అవునవును,
సో అయినా కానీ ఇంత బలంగా ఉంది. సో ఇందులో ఇంకోటి వచ్చేసి విల్ట్ సమస్య వచ్చిందని మీకు?
రాలేదు రాలేదు.
రాలేదు. సో మనకు వైరస్ని తట్టుకుంటుంది.
కనీసానికి ఏమన్నా చెట్టు చచ్చిపోయింది రాలే, గుబ్బలు కూడా రాలేదు ఇందులో.
ఓకే, మీరు వేసుకున్నది సాలు తోటనా అంచు తోట సార్?
అచ్చుతోటే
అంచు తోటనా? సో చెట్టుకు చెట్టు మధ్య అదే సాలుకు సాలు మధ్య ఎంత దూరం వేసుకుంటారు?
ఇదే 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 ఇంతే.
సేమ్ అదే థర్టీ ఇంచెస్ వేసుకుంటారా? సో ఎంత వేసుకుంటే బెటర్ ఈ సీడ్కి అసలు?
సీడుకి ఎడమే ఉండాలి కానీ దగ్గర ఉంటే మట్టి కాయదు, ఇది కాయదు, ఎడమే ఉండాలి.
ఎడమే ఉండాలి, కాయదు, ఎడమ ఉండాలి. సో మనకు ఎంత చెట్టుకు చెట్టుకు మధ్య దూరం ఎంత ఎక్కువ ఉంటే మనకు కింద నుంచి గనుపులు అధికంగా వస్తుంది.
మూడు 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 జాన్లు ఉండాలి, మూడు జాన్లు ఉండాల్సింది.
మూడు జనాలు ఉండాలి. సో
ముప్పై ఆరు ఇంచులు వస్తుంది. మూడు జాన్లు అంటే ముప్పై ఆరు ఇంచులు.
ముప్పై ఆరు ఇంచులు. సో దూరం ఎక్కువ పెట్టుకుంటే మనకు బాగా ఇంకా బాగా వస్తుంది.
ఇంకా ఇంకా బాగుంటుంది, బాగుంటుంది ఇది.
అవును, మీరు గమనించింది అదేనా?
అవును అవును.
ఓకే, ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మీరు వేసుకున్న ఎకరంలో ఎన్ని క్వింటాలు? ఇప్పుడు ముప్పై క్వింటాలు కావచ్చు. సో ఇప్పటివరకు తాలు శాతం అనేది తాలు లేదు.
తాళ్ళు అయితే లేదు, తాళ్ళు లేదు.
సో మనకు దీనిలో గమనించాల్సింది ఏంటంటే చెట్టు హైట్ బాగా వస్తుంది.
హైట్ బాగుతుంది, నడుము నడుములు వస్తుంది, ఇంత వస్తుంది.
ఓకే, హైట్ రావడంతో పాటు మనకు మనకు కింద గనుపులు చిక్కటి కాపు అయితే పడుతుంది.
అవును,
మనకు కాపడ్డా కానీ పైన గ్రోతింగ్ అనేది ఆగిపోదు పోదు.
పోదు పోదు,
సో కాపడ్డా కానీ సో కాపాడిందని గ్రోతింగ్ అనేది ఆగి ఆగిపోతుందా? గ్రోతింగ్ వస్తుందా?
వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, ఆగటం.
వస్తూనే ఉంది. సో వచ్చిన మనకు నల్లి అటాక్ అయినా కానీ మనకు ఇబ్బంది పెట్టి తినలేకపోతుంది.
నల్లి దీన్ని ఎక్కువ తినలేకపోతుంది, తినలేకపోతుంది. దీంట్లో ఉన్న మరి దీని సత్వం ఏంటో అర్థం కాలే కానీ
సో సో అది ఎక్కడ అంటారు అది ఆ బలం? అది
భూమిలో ఉంటుందో మరి ఆ ఇత్తనంలో ఉందో తెలియదు కానీ నల్లి అయితే రావట్లేదు ఎక్కువ, నల్లి అయితే రావట్లేదు.
నల్లి అయితే రావట్లేదు, దాన్ని తట్టుకుంటుంది, ఇది ఆ శక్తి ఉంది.
తట్టుకునే శక్తి ఉంది, ఉంది,
ఓకే, మంచి సమాచారం ఇచ్చారన్న. సో దీంట్లో మీరు గమనించిందంటే హైట్ రావడంతో పాటు మనకు దగ్గర గనుపులు, కాయ సైజ్ బాగుంది, బారు బాగుంది.
సైజు ఉంది బాబు,
అంటే కింద కాయ పైన కాయ సేమ్ ఉందా మరి తగ్గిందా?
సేమ్ ఏ సేమ్ ఉంది.
సేమ్ ఉంది.
అయితే నీకు ఈ ఇప్పుడు ఈ సైజు కింద సైజు పైన కూడా ఉంది,
చెప్పండి. పైన కూడా ఉంది. సో సైజ్ అనేది తగ్గలేదు.
తగ్గలే తగ్గలే తగ్గలే.
అవును,
పై చివర పోయిందా కూడా ఈ సైజు అదే సైజు ఉంది.
రైతులందరూ వేసుకోవచ్చు అన్న. మీరు ఒక పెద్ద రైతుగా మీరు తోటి రైతులు ఆదర్శంగా అవుతారు.
వేసుకో
ఎందుకంటే పదిహేను సంవత్సరం ఒక ముప్పై సంవత్సరాల నుంచి మీరు మిరప సాగు చేస్తున్నారు.
నీ
అందులో ఒకటి పదిహేను నుంచి ఇరవై ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు. మీకు చాలా అనుభవం. సో ఏ సీడ్ ఏ విధంగా కాస్తుంది, ఎటువంటి యజమాని పద్ధతులు పాటించాలి మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి మీ మాటలో తోటి రైతులు కూడా ఉపయోగపడుతుందనే ఈ సలహాలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
అవునవును,
సో మనకు మ్యాక్సిమం ఇప్పుడు ఏ నెలలో మనము మిరప ప్లాంటేషన్ వేసుకుంటే బాగుంటుంది, ఏ నెలలో వేసుకుంటే బాగుంటుంది?
నీకు మే నెలలనే ఏది మే నెల ఏది
వేసుకోవడం తోట.
గింజ మనం మిరపనారు మనం ఏమైనా మే నెల పోసుకో, మే నెల దాటిన తర్వాత జూన్లో జూన్లో పోసుకోవాల్సిందే కదా.
తోట వేసుకోవడం. మగ కార్తీలో వేసుకుంటారు. జూన్లో పోసుకోవాలి మిరపనారు. మీరు నర్సరీలో పోసుకుంటా వేసుకుంటారా లేకుంటే నేల?
నర్సరీలైనా ఇచ్చుకోవచ్చు, మనం చేతనైతే చేసుకొని నారు చెత్త పిక్కోవాలంటే చేసుకోవచ్చు. కానీ నారుని సాదుకోవటం చాలా గొప్పతనం, మెయిన్ అది.
అవును, మనకు గొప్పతనం అంటే నర్సరీ. ఓకే,
ఇప్పుడు నర్సరీలో పెట్టుకుంటే ఏమవుతుందంటే నీకు తొందరగా వస్తుంది.
తొందరగా వస్తుంది,
మనం భూమి మీద పోసిందేమో లేటుగా వస్తుంది.
లేటుగా వస్తుంది. సో దానికి దీనికి తేడా ఏమైనా తెలుసా మీకు?
అది లేదు లేదు, దాంట్లో క్రీములు అన్నది వాళ్ళు క్రీములు కలిపిన ఏర్లకి పట్టింది, నీకు మంచి బలం వేయగలుగుతుంది ఒక అయితే మనం వేసింది కూడా పని చేయటంలే హోదం.
ఇస్ బలం వేయగలుగుతుంది.
మనం నేల మీద పోసిన నారు పని చేయటంలే.
ఓకే,
నీకు ఏమైనా నర్సరీలో పోసిన నారు మంచి బలం ఎక్కిస్తుంది,
బలం ఎక్కువ ఇస్తుంది. అది ఏపుగా తొందరగా పెరుగుతుంది, ఏపుగా వస్తుంది,
ఏపుకొస్తుంది, నీకు తొందరగా కాపాడే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఇదేమో నీకు నేల మీద పోసింది తొందరగా రాలేకపోతుంది.
సో మీరు తోట ఎప్పుడు వేసుకుంటారు? ఇప్పుడు జూన్లో మీరు మిరప గింజలు పోసుకుంటే ఆగస్టులో వేసుకుంటారా?
మగ మేము మగ కార్తె ఆగస్టు, మీరేమో మేము మగ కార్తె లెక్కేసుకుంటాం.
మగ కార్తీ, మగ కార్తీ అంటే ఆగస్టు ఇయర్, ఆగస్టు పదిహేను ఇరవై కార్తీలో ఎక్కేస్తారు.
నెలల లెక్క తెలియదు.
ఇప్పుడు మీరేమో తారీఖులు వేసుకుంటారు, మేము మాకేమో ఏది మగల పొబ అట్లా.
అవును, మగలు
మీ మగ బాగుంటుంది, మగ పొబ ఇక రెండు తప్ప మళ్ళీ వెనకేసిన కష్టమే, కష్టమే, ముందేసిన కష్టమే.
మగ కార్తీలు వేసుకుంటే బాగుంటుందా? బాగుంటుంది, కష్టమే. వెనక వేసినా కష్టము, ముందు వేసినా కష్టం. సో ఆ కార్తీలు వేసుకుంటేనే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
అవునవును.
సో మీరు ఎకరానికి ఎన్ని ఎరువు కట్టలు ఎన్ని వేసుకుంటారు?
నేను వేసేది ఏమైనా ఎకరానికి పది పది కట్టలు, పన్నెండు పదిహేను కన్నా ఎక్కువ.
మొదట్లో మీరు ఏమైనా ఎరువులు వేసుకుంటారు? ఇది పచ్చి రొట్టె ఎరువులు కానీ పిండి పెసర పెంట పోస్తారు, ఏది
లేదు లేదు, పెంట పోస్తాం, పెంట పోస్తాం, పసులు వేరేస్తాం.
పశువుల ఎరువు వేస్తారు.
ఓకే,
ఎకరానికి ఎన్ని టన్నులు వేస్తారు? ఎన్ని ఎన్ని బండ్లు వేస్తారు?
నాలుగు టక్కులు
నాలుగు ట్రక్కులు. అది ఒక నిమిషం కట్ చేస్తారు అది.
ఎకరానికి, ఎకరానికి నాలుగు టక్కులు పోతాం.
నాలుగు ట్రక్కులు వేస్తారు. మనకు బలం ఏదంటారు అసలు నేలలో? మనకు పె పెంట
అసలు లెక్క అయితే పెంట పోసిన తర్వాత ఏ మాత్రం పది పన్నెండు ఏది బస్తాలు ఎరువెత్తే సరిపోద్ది, సరిపోద్ది.
సరిపోతుంది. సో నేల సారవంతం.